ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి అంటూ సీఎంకి టీఎన్జిఓల కేంద్ర సంఘం విజ్ఞప్తి. ఆల్రెడీ ఇది మనం గతంలో పబ్లిష్ అయినటువంటి వార్తే. నాలుగు డిఏలు అలాగే మెరుగైనటువంటి ఫిట్మెంట్ పిఆర్సీని అమలు చేయాలని అందరూ పోయి విజ్ఞప్తి మాత్రమే చేస్తున్నారు. అంతకు మించి అయితే ఏం చేయలేని పరిస్థితి. ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్స్కి దాదాపుగా ఎక్కడా లేనటువంటిది, ఏ రాష్ట్రంలో లేనటువంటిది నాలుగు డిఏలు అఫీషియల్గా ఉన్నది. కేంద్రం మరొక డిఏ జనవరి ప్రకటిస్తే, ఈ జనవరి ప్రకటిస్తే మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉంటాయి. ఇంతవరకు ఏ రాష్ట్రంలో కూడా, ఈవెన్ మన పక్క రాష్ట్రం ఏపీలో కూడా ఉద్యోగులకు రెండు డిఏలు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. ఇంకా ఏ రాష్ట్రంలో కూడా ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి లేదు. దీంతో పాటుగా దీంతో పాటుగా PRC PRC రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జూలైలో ఇవ్వాల్సిన PRC రెండు వేల ఇరవై మూడు పోయింది, ఇరవై నాలుగు పోయింది, ఇరవై ఐదు జూలై కూడా రాబోతోంది. అంటే దాదాపుగా రెండు సంవత్సరాలు అనుకోండి. మరి ఐదు డిఏలకి ఇక్కడ దిక్కులేని పరిస్థితి. ఇంకా PRC ఇస్తుంది అని చెప్పేసి అనుకోవడం నిజంగా ఉద్యోగుల యొక్క మూర్ఖత్వమే. ఎందుకంటే వాళ్ళకు రావాల్సినటువంటి అంటే వాళ్ళ హక్కు అన్నమాట. ఉద్యోగులకు హక్కు అది, డిఏ అంటేనే హక్కు. ఆల్రెడీ ఇది గతంలో కోర్టు, సుప్రీంకోర్టు కూడా డిఏ ఖచ్చితంగా మీరు సమయానికి ఇవ్వాలి, ఎందుకంటే అది వారి హక్కు అని చెప్పేసి కరువు భత్యం అంటారు తెలుగులో అయితే. కరువు భత్యం అంటే పెరిగినటువంటి ధరలకు కరువు భత్యం, పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా వారికి ఉద్యోగులకు చెల్లించేటువంటి కరువు భత్యాన్ని మనం డిఏ ఇక్కడ చెప్పుకుంటాం. మరి దాదాపుగా ఐదు కరువు భత్యాలు అట్లనే పెండింగ్లో ఉంచారు. అంటే అది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇంక త్వరలో చాలా ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. అయినా కానీ ప్రభుత్వం ఈ విధంగా ఉద్యోగం ఎందుకు ఉద్యోగులకు మొండి చేయి చూపుతుందనేది నిజంగా అర్థం కాని పరిస్థితి. సో త్వరగా వెంటనే వీరికి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్స్కి డిఏలు చెల్లించాలి, అలాగే PRC ప్రకటించాలి. ఇంకా చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ఈహెచ్ఎస్ అని అని చెప్పేసి అదొక సమస్య ఉన్నది. అంటే అట్లా వాళ్ళను ఒకసారి మనం టచ్ చేసినట్లయితే ఒక యాభై రకాల సమస్యలు అయితే బయటపడతాయి. కాకపోతే ఇది ప్రధానమైనటువంటి సమస్య వచ్చేసి డిఏలు, పెండింగ్ డిఏలు ప్రకటన, PRC ప్రకటన, ఈహెచ్ఎస్ ఇవైతే ఖచ్చితంగా వెంటనే నెరవేర్చాలి. దీంతో పాటుగా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలుపరచాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు. సో దయచేసి ఉద్యోగులు అలాగే ఉపాధ్యాయుల తరపున అన్ని సంఘాలు వెళ్ళి ఒకసారి ప్రభుత్వాన్ని ఈ విధంగా పరిస్థితి ఉందని చెప్పేసి రిక్వెస్ట్ చేసి వెంటనే ఒక రెండు నుంచి మూడు డిఏలు ఇప్పించి త్వరలోనే PRC అలాగే ఈహెచ్ఎస్ కూడా క్లియర్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. సో ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.